నిన్న ఏదైతే పోతిని మహేష్ వైఎస్ఆర్సీపీ నాయకుడు, మన విజయవాడ పార్లమెంటు సభ్యులు, అందరివాడు కేశినేని శివనాథ్ చిన్ని గారి గురించి కొన్ని అవాకులు చవాకులు పేలడం జరిగింది. అమ్మవారి గురించి, అమ్మవారి ఉత్సవాల గురించి ఎంపీ గారు పట్టించుకోకుండా విజయవాడ ఉత్సవం మీదే కాన్సన్ట్రేషన్ చేశారని ఆయన చెప్పడం జరుగుతుంది. నీకు అసలు కళ్ళున్నాయా? మనం పుట్టక ముందు నుంచి కూడా విజయవాడ అమ్మవారి కార్యక్రమాలు అంటే దసరా సంబరాలు మనం పుట్టక ముందు నుంచి జరుగుతున్నాయి. అయితే ఈరోజు ఈ విజయవాడ ఉత్సవం అనే కార్యక్రమాన్ని ఆయన ప్రతిష్టాత్మకంగా తీసుకొని, అంటే మైసూర్ మైసూర్లో జరిగే కార్నివాల్ ఏ విధంగా అయితే జరుగుతుందో దాన్ని తలదనే విధంగా విజయవాడ ప్రజలకి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించి మన విజయవాడ ప్రజలు సంతోషపడే, అంటే ఒక్క విజయవాడ నుంచే కాదండి, ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ కార్నివాల్ని చూసే చూసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారు, ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు కలిసి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. దీన్ని జీర్ణించుకోలేక నిన్నటి నుంచి మొన్నటి నుంచి ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళ కళ్ళు కుట్టుకొని వాళ్ళకి కళ్ళు కనపడిని కబోదుల్లాగా వాని ఇష్టానుసారంగా మాట్లాడటం జరుగుతుంది. ఈ ఉత్సవాలను అడ్డం పెట్టుకొని పార్లమెంటు సభ్యులు వంద కోట్లు దండుకోవాలని చూస్తున్నారంట. అసలు బుద్ధుందా నీకు మహేష్? ఆయన అసలు విజయవాడ రాజకీయాల్లోకి వచ్చిన రోజు నువ్వు ఒక్కసారి ఈ విజయవాడ ప్రజలందరినీ ఎవరినైనా మీ మైకులు పెట్టి ఒక్కసారి అడిగి చూడు. మీడియాదొద్దు, మీ మీడియాది పెట్టుకోండి. ఆయన పేద ప్రజలు ఆ రోజు మీ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు తీసి ప్రతి పేదవాడి కడుపు కొట్టారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన విజయవాడ చుట్టుపక్కల ఏడు కాన్స్టిట్యున్సీల్లో కూడా అన్నా క్యాంటీన్, మొబైల్ అన్నా క్యాంటీన్ నిర్వహించి చాలామంది పేదల కడుపు నింపిన వ్యక్తి. ఆయన నినాదం ఏంటో ఒకసారి నువ్వు తెలుసుకో. పే బ్యాక్ సొసైటీ అంటే ఏంటో కూడా నీకు తెలియకపోవచ్చు, ఎందుకంటే నీ కళ్ళు మూసుకుపోయినాయి. పే బ్యాక్ సొసైటీ అనే ఒక నినాదం ఆయన గుండెల్లో నింపుకొని పేద ప్రజలకి అన్నం పెట్టడమే కాకుండా పేద పిల్లల ఫీజులు కడుతూ, నీకు తిరువూరు పరిసర ప్రాంతాల్లో కిడ్నీ బాధ్యులుంటే వారికి నిత్యం మందులు ఇస్తూ ఈ రోజు కూడా ఆయన ప ఎవరైనా సరే ఆయన ఆశించిన పదవి వచ్చిన తర్వాత అన్నీ మర్చిపోతారు. ఆయన అలాంటి మనిషి కాదు. ఈ రోజుకి స్టిల్ మా ఆఫీస్లో ఎన్టీఆర్ భవన్లో ఎంపీ గారి కార్యాలయంలో ఈ రోజుకి కూడా పేద ప్రజల కోసం నిత్యం పనులు జరుగుతూ ఉన్నాయి. నీకు కనిపించకపోతే ఒకసారి రా, మేము చూపిస్తాం.
నువ్వు నిజంగా మగాడివైతే బహిరంగ చర్చ పెట్టి ఎక్కడైనా సరే నీకు వాళ్ళ దాకా అవసరం లేదు, ఇక్కడ ఉన్న నలుగురు ఉన్నాం, నువ్వు వంద మందిని తెచ్చుకో, మేము కూర్చొని మాట్లాడతాం నీతో. నిన్న కాక మొన్న కూడా ప్రజానేత గద్దె రామ్మోహన్ గారి మీద కూడా నువ్వు పిచ్చి పిచ్చి వాగుళ్ళన్నీ వాగావు, ప్రజల్లో కనబట్టలేదన్నావు. అసలు నిత్యం పొద్దున్నే ఏడు గంటల నుంచి గద్దె రామ్మోహన్ గారు విజయవాడ తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు ప్రతిరోజు కూడా పొద్దున్న ఏడు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ప్రతి డివిజన్లో పర్యటిస్తూ పేదలు ఎక్కడున్నారో గుర్తించి వారికి తోపుడు బళ్ళు, నిత్యావసర సరుకులు, మందులు, ఫీజులు. అసలు మీకు వీటి గురించి ఎప్పుడు తెలుసు? మీ ప్రభుత్వంలో మీ నాయకుడు ఒక్కడైనా సరే ఒక్క పేద విద్యార్థికి ఫీజు కట్టిన బాపతుందా? నీ గుండెలు మెచ్చేసుకొని చెప్పగలవా ఫలానా చోట మేము ఫలానా బిడ్డకి ఫీజు కట్టామని? లేదు. ఐదేళ్లలో అన్నా క్యాంటీన్ తీశారు, ఎక్కడన్నా మేము ఫలానా చోట బండి పెట్టి ఒక యాభై మందికి భోజనం పెట్టాం, పేదల కడుపు నింపాం అనే తృప్తి మీలో ఉందా? ఎందుకయ్యా పిచ్చి వాగుళ్ళు వాగుతావు? నిన్ను జనాలు గుర్తించాలంటే రోడ్లు ఎమ్మడబడి తిరిగి వాళ్ళకి సేవ చేయి. ఫలానా పోతిన మహేష్ మాకు ఫలానా చేశాడని చెప్పుకుంటారు. అసలు నీ జీవితంలో నిన్ను నమ్మిన పవన్ కళ్యాణ్ గారిని నువ్వు మోసం చేశావు. నేను జనసేన జెండా తప్ప ఇతర జెండా పట్టుకుంటే నా కుడి చేయి నరికేమని చెప్పావు. నువ్వు ఇప్పుడు తింటుంది కుడి చేత్తో కాదయ్యా భోజనం. పవన్ కళ్యాణ్ గారిని మోసం చేసి ఎడమ చేత్తో భోజనం చేస్తున్నావు. అసలు నీలాంటి ఎడమ చేత్తో తిని బతికే ఎదవతో మాట్లాడటం నిజంగా మా దురదృష్టంగా భావిస్తున్నాం. ఇంకా పిచ్చి వాగుళ్ళు నువ్వు కట్టి పెడితే చాలా మంచిది. లేదు నేను ఇలాగే ఎదవ వాగుడు వాగుతాను అని నువ్వు ఫిక్స్ అయితే నీకు జనాలు బుద్ధి చెప్పే రోజులు అతి త్వరలో నేను తెలియజేసుకుంటున్నాను.
రోజు ఒక అంటే మహిళా మహిషాసురుడు వధ జరిగిందంటారు కదా, దసరా ఉత్సవాన్ని మనం ఎందుకు చేసుకుంటాం అని అంటే, ఇదిగో ఇటువంటి రాక్షసులందరూ ఈ రాష్ట్రాన్ని ఐదేళ్లు పరిపాలించారు, వీళ్ళ ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది అనే విధంగా ఈరోజు రాష్ట్రాన్ని సక్రమార్గంలో నడిపిస్తూ ప్రజాశ్రేయస్సు కోసం ప్రజల కోసం పరిపాలిస్తున్న ఈ ప్రభుత్వం మీద అవాక్కులు చవాక్కులు వాగుతున్న ఒక ఎదవ మహేష్, గుర్తుపెట్టుకో నువ్వు నీ స్థాయి ఏంటి, నువ్వు దిగజారుడు మాటలు నువ్వు మాట్లాడే మాటలేంటి, మీడియాలో నువ్వు కనపడాలంటే సోదరా రా, మీడియా ముందుకు రా, నీ గురించి చెప్పుకో, నువ్వు చేసిన సేవా కార్యక్రమాల గురించి చెప్పుకో. విజయవాడ పట్టణం గురించి మాట్లాడే అర్హత ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన మాజీ పరిపాలకులకి ఎవరికీ అర్హత లేదు. విజయవాడ పట్టణం గురించి ఇది నా విజయవాడ, మా విజయవాడ, మా విజయవాడ ఉత్సవ్ అని విజయవాడ ప్రజలందరూ గర్వంగా చెప్పుకుంటున్న ఈ రోజుల్లో ఈ కుక్కల రోడ్ల మీదకి వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాయి. నాలుకలు కట్ చేయాల్సిన పరిస్థితి కూడా ప్రజలు మీకు ఆల్రెడీ బుద్ధి చెప్పారు. మరి ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలు, విజయవాడ పట్టణం ప్రజలు తరిమి కొట్టే రోజు కూడా మీకు ముందుందని చెప్తున్నా. విజయవాడ పట్టణంలో అమ్మవారి ఉత్సవాలు జరుగుతుంటే దాన్ని గత వంద సంవత్సరాలంటే ఎప్పటి నుంచో విజయవాడ పట్టణంలో అమ్మవారి మరి దేవాలయం ఉందంటే మనం చూస్తున్నాం దేశంలో. మరి ఎక్కడో మైసూరులో, కలకత్తాలో కాళీమాత ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి, విజయవాడ దసరా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. తొమ్మిది రోజులు నవరాత్రులు ఎంతో ఘనంగా చేస్తారు. ఆ నవరాత్రులకి తోడుగా విజయవాడ ప్రజలు మరి ఇక్కడికి ఎన్నో రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి అమ్మవారిని దర్శించుకొని వెళ్ళేవాళ్ళు వచ్చి ఒక రోజు ఉండి వెళ్ళిపోతున్నారు. విజయవాడ పట్టణంలో మరి ఇక్కడ ఇంత అభివృద్ధి చెందిన ఈ పట్టణంలో వెనకబడిపోయారు వ్యాపారస్తులు. చూసాం గత ఐదేళ్లలో మరి మూడు రాజధానులు అని చెప్పి విజయవాడ పట్టణాన్ని అతలాకుతలం చేసేసి ఈరోజు విజయవాడ పట్టణాన్ని సర్వనాశనం చేసిన ఈ ఎదవలు మాట్లాడతారు విజయవాడకి విజయవాడ ఉత్సవం ఎందుక? ఎదవల్లారా వినండి, విజయవాడ ఉత్సవం అనేది మా విజయవాడ గర్వంగా చెప్పుకుంటున్నాం మేము విజయవాడ ప్రజలుగా. ఏ కుల మతాలకు అతీతంగా ఈరోజు విజయవాడ ఉత్సవం జరుగుతుందనంటే ఎందుకనంటే ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని ఒక విద్యావంతుడు, ఒక వ్యాపారవేత్త, విజయవాడ పట్టణాన్ని ఇక్కడ పుట్టి ఇక్కడ కలియ తిరిగిన వ్యక్తి. ఈ ఆ వ్యక్తి ఈరోజు విజయవాడని నలు దిశల నుంచి మరి ప్రపంచ నలుమూలల నుంచి వస్తున్న ప్రతి ఒక్కళ్ళు విజయవాడలో ఈ పదకొండు రోజులు స్టే చేసి వెళ్ళాలి. విజయవాడ యొక్క కీర్తి ప్రతిష్టలు ప్రపంచ నలుమూలలో తెలియజెప్పాలని చంద్రబాబు నాయుడు గారికి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు అమరావతి రాజధానికి ముఖద్వారమైన ఈ విజయవాడ పట్టణాన్ని చరిత్ర పుటల్లో విజయవాడ గురించి ఎంతో ఘనకీర్తి కలిగిన ఈ విజయవాడ పట్టణాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఆలోచనతో విజయవాడ ఉత్సవాన్ని పెడితే ఈ ఎదవలు చెప్తారు అమ్మవారి ఆదాయానికి గండి కొడతారంట. అమ్మవారి ఆదాయానికి గండి కొట్టిన ఆ గుండుగాడి దగ్గర నువ్వు కూర్చున్నావురా మహేష్, ఏం మాట్లాడుతున్నావు? ఇంకొకసారి మా ఎంపీ గారి గురించి ఇష్టానుసారంగా మాట్లాడితే నీ ప్రాంతంలో ఉన్న ప్రజలు నిన్ను తరిమి కొడతారు. నువ్వు గుర్తుపెట్టుకో, మన చరిత్ర ఏంటి, మన ఉమ్మడి పదమూడు జిల్లాల చరిత్ర ఏంటో తెలుసుకో. నీ తల్లిదండ్రులను అడిగితే తెలుస్తారు విజయవాడ నువ్వు ఎందుకు, మనం ఎందుకు వచ్చాం, విజయవాడలో ఎక్కడ ఉంటున్నాం, అమ్మవారి పాదాల కింద ఉంటున్నాం మనం.
అని మీ తల్లిదండ్రులు తాత ముత్తాతలు చెప్తారు ఈ విజయవాడ చరిత్ర. ఆ ఘనతని ఇంకా ఉవ్వెత్తున ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఆలోచనతో ప్రపంచంలో ఏ మూలకెళ్ళినా అక్కడ దేవస్థానం ఉంది, విజయవాడ ఉత్సవాలు జరిగినాయి, పలానా శివనాథ్ గారు, విజయవాడ పట్టణ పుర ప్రముఖులందరూ కలిసి ఈ విజయవాడని ఒక ఉన్నతమైన స్థానంలోకి తీసుకెళ్లాలని ఆలోచించి చేస్తున్న ఈ ఉత్సవం మీద బురద జల్లాలని చూస్తున్న ఈ వైసీపీ నాయకులకి మరొక్కసారి చెప్తున్నాం, ఇది మీరు విజయవాడ పట్టణంలో పుట్టి పెరిగిన వాళ్ళైతే మా పట్టణం మా ప్రాంతానికి ఒక మంచి పేరు వస్తుంది. రాష్ట్ర ప్రజలు మరి దేశంలో ఉన్న వివిధ ప్రాంతాల నుంచి వచ్చి అమ్మవారిని దర్శించుకునే వెళ్ళే ప్రజలు ఒక రెండు మూడు రోజులు ఇక్కడ ఉండి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించాలని చూస్తూ ఎగ్జిబిషన్ అని లేకపోతే ఇంకొక మనం చూస్తున్న ఈవెంట్స్ పెట్టుకుంటే అవి సినిమా పాటల. ఈ ఎదవలకి ఏం చెప్పాలి? అమ్మవారి దర్శనానికి వస్తే సినిమా పాటలు చూడటానికి వెళ్తారంట. అసలు చిన్న కల్చరల్ ప్రోగ్రామ్స్ అంటే తెలియని ఈ కల్చరలెస్ నాయాలతో మాట్లాడటం కూడా వ్యర్థం అని చెప్పి తెలియపరుస్తూ, ఇంకొకసారి ఎవరైనా ఈ ఉత్సవం గురించి మాట్లాడాలంటే బెజవాడలో పుట్టి పెరిగినోడు ఎవడైనా వచ్చి ఈ ఉత్సవం గురించి మాట్లాడాలి అని అంటే కూడా భయపడాలి. విజయవాడ ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. ఇక్కడ కుల మతాలకు అతీతంగా జరుగుతున్న పండుగ ఇది విజయవాడ ఉత్సవం, దసరా ఉత్సవం. అది దేవికి జరుగుతూనే ఉంటుంది ప్రతి సంవత్సరం, వంద ఏళ్ల నుంచి జరుగుతున్న ఈ ఉత్సవాన్ని ఇంకా ఘనత తీసుకురావాలి, ముందుకు తీసుకెళ్లాలని ఒక ఆలోచనతో చేస్తున్న దీని మీద బురద జల్లాలని చూసే ఈ కుక్కలకి ఇదే చెప్తున్నాం. మీకు ఏదైనా కావాలంటే రండి అయ్యా, మేము కూడా ఇదిగో ఈ ఈవెంట్ పెట్టుకుంటామని అడగండి, ఇస్తాడు ఎంపీ గారు. అటువంటి వ్యక్తిని తీసుకొచ్చుకున్నామే, రాష్ట్ర ప్రజలు ఈ విజయవాడ ప్రజలకు ఏం చేసామని అంటే, నేను విజయవాడకు ఒక గుర్తింపు తెచ్చే ఈ ఐదేళ్లలో ఏం చేస్తారో చూడండి. మీరు ఈ ఒక్క సంవత్సరం స్టార్టింగే మీరు భయపడుతున్నారు కదా, నెక్స్ట్ ఇయర్ వీరు అసలు విజయవాడలో అయ్యా తప్పైపోయింది మేము మాట్లాడాము కాళ్ళ మీద పడే రోజు కూడా వస్తుందని చెప్పి ఈ కుక్కలకి తెలియపరుస్తున్నా.
ఈరోజు దసరా సందర్భంగా కుల మతాలకు అతీతంగా అందరూ ఈ దసరా పండుగని ఘనంగా చేసుకోవాలనే ఉద్దేశంతో మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నేతృత్వంలో కేశినేని శివనాథ్ చిన్ని గారు ఆయన సొంత నిధులతో ఏర్పాటు చేసినటువంటి యొక్క విజయవాడ ఉత్సవ కార్యక్రమాన్ని ఈరోజు ఏదో ఒక విధంగా కాళ్ళడ్డు పెట్టి ఆపాలనే ఉద్దేశంతో ఈ వైసీపీ నాయకులు ఎంతో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి నిన్న చూసుకున్నట్లయితే తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినటువంటి ఒక జూనియర్ వైసీపీ నాయకుడు పోతిన మహేష్ మాట్లాడుతూ ఉన్నారు. యువత యువత భవిష్యత్తు గురించి మేము సమాధానం చెప్పాలంట. ఏం సమాధానం చెప్పాలయ్యా పోతిన మహేష్? గత ప్రభుత్వంలో మీరు యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని, మరి అలానే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పి ఆకలితో ఉన్న యువతని మీరు అవకాశంగా మార్చుకొని వాళ్ళని కేవలం ఓటు బ్యాంకులానే ఉపయోగించుకొని తర్వాత మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ జీవితాలతో ఆడుకున్నారే, అటువంటిది మీలాంటి వాళ్ళకి మేము సమాధానం చెప్పాలా? మరి ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో కంపెనీలు మన రాష్ట్రం వైపు చూస్తూ ఉన్నాయి. కేవలం యువతకి మంచి భవిష్యత్తు ఇవ్వాలనే కార్యక్రమంలోనే చంద్రబాబు నాయుడు గారు కానీ మన కూటమి ప్రభుత్వం కానీ ఆ కంపెనీలకు కావాల్సిన సదుపాయాలు మొత్తం కలిగించి మరి కొత్త కంపెనీలు ఇక్కడికి వచ్చి విద్యు యువతకి ఉద్యోగాలు కలపాలని చెప్పి ఉద్దేశంతో ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు మీరు చెప్తున్నారు అమ్మవారి ఉత్సవాలని మేము అడ్డు పెట్టుకొని ఏదో చేస్తున్నామని మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు నేను నిన్ను ఒకటే అడుగుతున్నా, నువ్వు ఈ మాటకు సమాధానం చెప్పాలి. మీ ప్రభుత్వంలో ఈరోజు నువ్వు ఏ నాయకులకైతే భజన చేస్తున్నావో వాళ్ళ నేతృత్వంలో మీ ప్రభుత్వంలో ఎన్నో విగ్రహాలు ధ్వంసమయ్యాయి. మరి అలానే ఎన్నో రథాల్ని కాల్ చేశారు. ఈరోజు నువ్వు ఏదైతే అమ్మవారిని అడ్డు పెట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టి నువ్వు ఏదో ప్ర పేరు పొందాలని చూస్తున్నావే, మరి అదే అమ్మవారి గుళ్ళో రెండు వెండి విగ్రహాలు మాయమయ్యాయి. మరి ఇప్పుడు ఈరోజు నువ్వు మాకు సమాధానం చెప్పాలి, ఆ రెండు విగ్రహాల్లో ఎంత వాటాగా వస్తుందనే ఉద్దేశంతో నువ్వు ఆ పార్టీలో చేరావు. మరి వాళ్ళకి వాళ్ళ కింద గూండాగిరి చేసి మమ్మల్ని ఇలా ఎన్నో ప్రలోభాలకు గురిపెట్టాలని చూస్తున్నావు. నీకు ఒకటే చెప్తున్నాం పోతిని మహేష్, నీ స్థాయిని మించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. మీరందరూ ఎంతో ఉత్సాహపడుతున్నట్టున్నారు, మమ్మల్ని ఏం పీకట్లేదు మమ్మల్ని ఏం పీకట్లేదు అని. కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడుతున్నారు. అలానే కేశినేని చిన్ని గారు విజయవాడ అభివృద్ధి గురించి ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. మీకు అంత ఉత్సాహంగా మీకు అంత కావాలనిపిస్తే మీకేం పీకాలో చెప్పండి, మీరు ఊహించిన దానికన్నా మేము ఎక్కువ పీకి మీకు చూపిస్తామని చెప్పి నీకు హెచ్చరిస్తూ ఉన్నాం.
ఓకే, ఈరోజు విజయవాడ నగరంలో ప్రపంచం అంతా, యావత్ ప్రపంచం ఈరోజు విజయవాడ నగరంలో ఒక ఉత్సాహమైన ఆహ్లాదకరమైన పరిస్థితుల్లో ఈరోజు అనేక రాష్ట్రాల నుంచి అనేక ప్ర ప్రదేశాల నుంచి ఈరోజు విజయవాడ కనకదుర్గ అమ్మవారి దర్శనం కోసం దసరా రోజు లక్షలాది మంది ఈరోజు విజయవాడ వస్తుంటే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా విజయవాడ వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక ఏదో ఒక రకమైన వినోదాన్ని అందించాలి. వాళ్ళు వాళ్ళు నిరుత్సాహంగా విజయవాడ నుంచి వెళ్ళిపోకూడదు. ఈరోజు విజయవాడకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆనందదాయకంగా విజయవాడ నుంచి వెళ్ళాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారు విజయవాడ ఉత్సవం అనే దానికి పునాదిరాయి వేసి ఈరోజు ఎంతో ఎన్నో కోట్లు ఈరోజు దాని మీద వెచ్చించి విజయవాడ ప్రజల కోసం, రాష్ట్రం నుంచి అనేక చోట్ల నుంచి వచ్చే ప్రజల కోసం చేస్తూ ఉంటే ఈరోజు ఊర్లో పెళ్ళికి కుక్కల హడావిడి అన్నట్టు ఈరోజు ఈ వైసీపీ నాయకులు అందరూ కూడా పదే విధంగా ఏమీ పనులు లేనట్టు ఈరోజు రాష్ట్రంలో మిమ్మల్ని ఎవడూ పట్టించుకోవడంలో ఫస్ట్ విషయం మిమ్మల్ని పట్టించుకోవట్లేదని చెప్పి ఈరోజు మంచి జరుగుతుంటే చూసి తట్టుకోలేక ఈరోజు సైకో సైతాన్ బ్యాచ్కి చెప్తా వినండి విజయవాడ ఉత్సవంలో ఏం జరుగుతోందో. ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అంతరించిపోతున్న కళలకు మళ్ళీ పునాది వేసి ఆ కళలన్నింటినీ కూడా పెంచి పోషించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఉత్సవ విజయవాడ ఉత్సవంలో ఆ కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. మీకు తెలియపోతే తెలుసుకోండి. ఈరోజు విద్యార్థుల గురించి యువత గురించి మాట్లాడుతున్నాడు పోతిని మహేష్. మహేష్ గారు మీకు తెలీదా ఏం మాట్లాడుతున్నావు నువ్వు విద్యార్థుల యువత గురించి? ఈరోజు రాష్ట్రంలో గంజాయి తెచ్చి యువతను బా యువతను పాడు చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మీ ప్రభుత్వం, మీరు. ఈరోజు విజయవాడలో నువ్వు ఎక్కడో ఉన్న మచిలీపట్నంలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆస్తుల గురించి మాట్లాడుతున్నావు కదా, ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామి ఆస్తుల గురించి చెప్తా విను. ఈరోజు మూడు లక్షల రూపాయలు సంవత్సరానికి వస్తుంది దాని విలువ. అలాంటి ఆస్తిని కేవలం యాభై రోజుల్లో పది సంవత్సరాలకు మించి ఆదాయాన్ని వెంకటేశ్వర స్వామి గుడికి చెందేటట్టు చేసిన ఎంపీ మా కేశినేని శివనాథ్ గారని మేము గర్వంగా చెప్పుకోగలుగుతాం. ఈరోజు నువ్వు ఉండే వంటంలో పాత శివాలయం ఆస్తులు ఎవరు అనుభవిస్తూ ఉన్నారు నీకు తెలీదా? ఎవడు అనుభవిస్తున్నాడో? విజయవాడలో కుక్క అరుస్తుంది ఈరోజు, వాడు అనుభవిస్తున్నాడు. నీ వాట ఎంత అందుతుంది దీంట్లో? ఎందుకని నువ్వు ఎప్పుడు పాత శివాలయం ఆస్తుల గురించి మాట్లాడడం లేదు? ఈరోజు నానా యాచి చేసావు కదా ఆ రోజు అమ్మవారి గుడిలో వెండి వెండి సింహాలు పోయినాయి అని, ఈరోజు ఎందుకు మాట్లాడట్లా? ఈరోజు నువ్వు వెల్లంపల్లి కలిసి పంచుకున్నారా? వెండి సింహాల గురించి మాట్లాడలేవు. నీ పక్కన ఇంటి పక్కన ఉన్న పాత శివాలయం ఆస్తులు ఎవడో అనుభవిస్తున్నాడో మాట్లాడలేవు. ఈరోజు కూటమి ప్రభుత్వం అన్ని బయటకు తీస్తుంది. ఖచ్చితంగా పోతిని మహేష్ నువ్వు అడిగిన ప్రతి దానికి సమాధానం చెప్తాం. ఈరోజు నీ రియల్ ఎస్టేట్ దందాల గురించి చెప్పమంటావా? ఈరోజు నీ కులంలో ఎంతమందిని నువ్వు మోసం చేస్తావో చెప్పమంటావా? ఈరోజు విజయవాడ నగరంలో విజయవాడ ఉత్సవం గురించి నువ్వు మాట్లాడుతున్నావు కదా, ఒకటే మాట చెప్తా విను. నువ్వు మాట్లాడిన మాటలు ఎట్లాంటిదంటే మహాలక్ష్మి చిట్స్ పేరుతో చిట్టీలు ఎగరగొట్టి ఈరోజు నువ్వు విజయవాడ ఉత్సవం గురించి మాట్లాడితే ఏమనుకుంటారు తెలుసా జనాలు? పతివ్రత పర్వణం సామెత గుర్తొస్తుంది అందరికీ. దయచేసి ఇలాంటి తప్పుడు వాగులు సజ్జలు పంపించిన నోట్లు చదవడం మానే. విజయవాడకి ఒక బ్రాండ్ తీసుకొచ్చి ప్రపంచంలోనే విజయవాడకి ఒక ప్లేస్ తీసుకో తీసుకురావాలనే ఆలోచనతో ఈరోజు విజయవాడ ఉత్సవం నిర్వహిస్తూ ఉన్నాం. నీకు టైంపాస్ కాకపోతే వచ్చి చూసి వెళ్ళు, అక్కడ ఏం జరుగుతుందో తెలుస్తుంది. అంతేగాని నీకు నచ్చినట్టు సజ్జలు పంపించిన నోట్లు చదివి దయచేసి ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయొద్దు. ఇంకోసారి ఈ వైసీపీ కుక్కలు కూడా చెప్తా ఉన్నా, ఎవడైనా సరే తెలిసి తెలియక కేవలం బురద జల్లే పనిలోనే ఇంకా ఉంటే విజయవాడ ఉత్సవం రేపొద్దున భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఒక రికార్డులో నుంచోబోతా ఉంది. దాన్ని చూసి మీ కళ్ళల్లో ఇంకా నిప్పులు పండుతాయి తప్ప ఈరోజు విజయవాడ ప్రజలకు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కానీ ఆనందంగా ఉండడం మీకు నచ్చదని ఇంకోసారి మీరు రివ్యూ చేసుకుంటా ఉన్నారు. ఇలాంటి మాటలు మీరు ఎక్కడ మాట్లాడినా సరే మేం కాదు, ఈసారి జనాభా మిమ్మల్ని చెప్పులతో రాళ్ళతో కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ విషయం మీరు అందరూ తెలుసుకోండి.